అవును, ఆలస్యంగా నిజాలు తెలుసుకుంటున్న టిడిపి నేతలు. అధికారం అధికారం అంటూ నానా రచ్చ చేసిన chandrababu, Pawan Kalyan తీరా అధికారం చేతికి వచ్చేసరికి మొత్తం ముంచేశారా అంటే ఖచ్చితంగా అవును అని చెప్పలేము, అలాగని కాదు అనే పరిస్థితి కూడా ఎక్కడా కనిపించకుండా chandrababu, పవన్ బిహేవియర్ చేస్తున్న విధానం బట్టి అర్థమవుతుంది. ముఖ్యమంత్రిగా chandrababu, డిప్యూటీ సీఎంగా Pawan Kalyan అధికారంలోకి రాగలిగారు. jagan ను ఓడించగలగడంలో మాత్రమే సక్సెస్ అయ్యారు. కానీ ప్రజలకిచ్చిన హామీల్లో ప్రజల ముందు నిలబెట్టిన అనేక సమస్యలకు పరిష్కారం చూపించే దిశగా అడుగులు మాత్రం వేయలేని పరిస్థితి గడిచిన ఏడు నెలల కాలంలో స్పష్టంగా కనబడుతుంది. అధికారం అన్నది కేవలం ఆయుధంగా మలుచుకొని తమ పనులు తాము చేసుకోవడానికా, ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడానికా అన్నదే ప్రజానికం ఇప్పుడు అక్కడ ఆలోచించాల్సిన పరిస్థితి. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని పదే పదే చెప్పే chandrababu ఈ ఏడు నెలల కాలంలో తన పరిపాలన చూస్తుంటే మాత్రం ఇదిగో నలభై ఏళ్ళ ఇండస్ట్రీ పెద్ద అయినా చేసే పాలన అయితే ఇది కాదు అంటున్నారు ప్రజానికం. ఈ ముప్పై ఏళ్ళ నుంచి అభిమానించే టిడిపి నేతలు సైతం ఈ దఫా అధికారం చాది చేజించినాక మాత్రం పరిస్థితులు మారాయని, jagan ను మించి చేస్తాడనుకుంటే jagan కన్నా దారుణం ఉన్నారు, జగనే బెటర్ వీళ్ళకన్నా అనే పరిస్థితి కూడా jagan వ్యతిరేక వర్గం కూడా ఇప్పుడు అనే పరిస్థితికి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పరిపాలన బట్టి అంటున్నారు. గతంలో jagan ను అప్పులు చేశారు అప్పులు చేశారు సంవత్సరానికి వారం వారం అప్పులు తెస్తున్నాడు, నెలలకు భారీగా అప్పులు ఇట్లా దారుణంగా చేస్తున్నాడు, ఈ అప్పులు ఎవడు కట్టాలి, రేపు పొద్దున రాష్ట్రం శ్రీలంక అయిపోతుందన్న. కానీ ఇప్పుడు వేరాజ్ chandrababu నాయుడు గారు ఏకంగా ఏడు నెలల కాలంలోనే దాదాపుగా తొంభై వేల కోట్లకు దగ్గరగా అప్పులు చేసినట్టుగా సమాచారం అందుతుంది. గతంలో ఎప్పుడూ చేయనంత అప్పులు ఈసారి chandrababu హయాంలో నలభై ఏళ్ళ సీనియర్ ఇండస్ట్రీ అని చెప్పుకునే ఈ పెద్ద మనిషి చేస్తున్న అప్పులు భాగంగా ఏకంగా సంవత్సరానికి లక్ష కోట్లు టార్గెట్గా పెట్టుకొని ముందుకెళ్తున్నారా అనేటట్టుగా వింతగా విచిత్రంగా ఉంది. పోనీ ఇన్ని వేల కోట్లు అప్పులు చేస్తున్నప్పటికీ పేదలకు ఏమైనా పంచుతున్నారా? గతంలో jagan మాదిరిగా jagan అప్పులు చేశాడు అప్పులు చేశాడు అంటే chandrababu రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న chandrababu కన్నా తక్కువే jagan అప్పులు చేశాడని ఎఫ్ఆర్బిఐ లెక్కలు చెప్తున్నాయి, కేంద్రం దర్యాప్తుగా కేంద్ర సంస్థల లెక్కలు చెప్తున్నాయి. మరి ఇలా లెక్కలు స్పష్టంగా jagan అప్పులు తక్కువ చేసినప్పటికీ గతంలో chandrababu రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కాలంలో chandrababu చేసిన అప్పులతో పోలిస్తే jagan ఈ దఫా గడిచిన ఐదేళ్లలో తాను అప్పులు తక్కువగా చేస్తూ పంచడం మాత్రం విపరీతంగా మరి పంచాడు కదా. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు దాదాపుగా పేదలకు సంక్షేమ నిధుల కింద మలిచాడు కదా. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా దాదాపు మూడు లక్షల కోట్ల పైచిలుక డబ్బులను పేద ప్రజల కోసమే, వెల్ఫేర్ కోసమే యూజ్ చేశాడు కదా. ఇక మిగతా అభివృద్ధి పనులు కూడా చేశాడు కదా అంటూ ఇప్పుడు చాలామంది ప్రశ్నించే దానికి పోతున్నారు. ఇక నిన్న జరిగిన మంత్రి కేబినెట్ భేటీలో chandrababu గారు ఏకంగా మరో మరో పదిహేడు వేల కోట్లు అప్పులకు ఆమోదం తీసుకున్నారు.
హడ్కో నుంచి సిఆర్డిఏకి పదకొండు వేల కోట్ల అప్పట, జర్మనీకి చెందిన కేఎఫ్డబ్ల్యూ నుంచి ఐదు వేల కోట్ల రుణమట, మార్క్ఫెడ్ నుంచి ఏకంగా వెయ్యి కోట్ల రుణానికి గ్యారంటీ అట, సిఆర్డిఏలో ముప్పై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొంభై ఎనిమిది వేల కోట్లతో నలభై ఐదు పనులకు గ్రీన్ సిగ్నల్ అట. జల్ జీవన్ మిషన్ ద్వారా గత ప్రభుత్వం చేపట్టిన పదకొండు వేల నాలుగు వందల కోట్ల విలువైన దాన్ని నలభై నాలుగు వేల నూట తొంభై ఐదు పనులు రద్దట. ఇవన్నీ కూడా ఈ దఫా క్యాబినెట్ భేటీలో chandrababu గారు నిర్ణయం తీసుకున్నారు, క్యాబినెట్ ఆమోదం బిల్. అంటే గతానికి భిన్నంగా chandrababu చేస్తున్న ఈ పరిపాలన మొత్తం ఉత్తదే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నేతలతో మాట్లాడుతూ తాను చేసిన వ్యాఖ్యలు చూస్తే నలభై ఏడు రెండు వేల నలభై ఏడు అంటున్నాడు, విజన్ అంటున్నాడు, అవన్నీ కూడా ఉట్టవే అని. విజన్ అంటే మనిషి అభివృద్ధి బాటలు వేయాలి, మనిషి అభివృద్ధిలో పైకి ఎలుగుతే విజన్ అదే కానీ ఏదో రెండు వేల నలభై ఏడు రెండు వేల అరవై మూడు అంటూ ఇలా పనికిరాని విజన్లు ఇవ్వడం ఆ chandrababuకి చెల్లుతుందని. ఇప్పుడు రెండు వేల నలభై ఏడు కాదయ్యా chandrababu, నువ్వు ముందు నీ విజన్ ఏంటంటే four two zero four twenty అనేది నీ విజన్ అని jagan చాలా ఖరాఖండిగా చెప్పాడు. మేనిఫెస్టోను ఎగ్గొట్టి రంగురంగుల కథల పుస్తకాలను ఓపెన్ చేస్తూ విజన్లు అంటున్నాడు chandrababu. ఏడు నెలల క్రితం ఇచ్చిన హామీలకే దిక్కు లేదు, రెండు వేల నలభై ఏడు సంగతి దేవుడు ఎరుగు అంటూ jagan చేసిన వ్యాఖ్యలు కూడా వాస్తవానికి చాలా దగ్గరగానే కనబడుతున్నాయి. గ్రామ స్థాయిలో ప్రివెంటివ్ కేర్ పోర్టులు, షిప్పింగ్ హార్బర్లు నిర్మాణం, రైతుల కోసం గొప్ప సంస్కరణలు, ఆర్బీకేల ద్వారా చేయూతను అందించడం విజన్. chandrababuను నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేవడమేనని నేను గతంలో చెప్పాను ఎన్నికల సందర్భంలో. ఇప్పుడు కేవలం ఆరు నెలలు తిరక్క ముందే ప్రతి ఇంటా కనబడుతుందని jagan అన్నారు. అందుకే ప్రజల తరపున పోరాబాటకు సిద్ధం కావాలి అని పార్టీ శ్రేణులకు jagan పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రతి కార్యకర్త సోషల్ మీడియా సైనికుడు కావాలి అంటూ దిశానిర్దేశం చేశాడు. ప్రతి అడుగులోనూ jaganతో పాటు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా jagan చాలా గట్టి భరోసాను ఇవ్వడం జరిగింది. ఆరు నెలలు గడవక ముందే chandrababu ఈ తరహా ఈ తరహా పరిపాలన చేస్తున్నాను అనుకోలేదు. గతానికి భిన్నంగా, గతానికన్నా దారుణంగానే ఈసారి పరిపాలన చేస్తున్నారు. మొత్తం మీద వన్ వర్డ్లో చెప్పాలంటే చెప్పింది ఏది చేయక తన అవసరానికి ఏది కావాలో అది చేస్తూ పోతున్నాడు. ఇక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ ప్రశ్నిస్తాను అంటాడు కానీ ప్రశ్నించాడు. కేంద్రంలో ఉన్న పెద్దలు అమిత్ షా, మోదీ లాంటి వ్యక్తులు కేవలం ఎన్నికల్లో గెలుపోవటంలే మాకు కావాలి తప్ప ఏం చేస్తున్నాడు, ఎవడు హామీలు ఇస్తున్నాడు, ఏనిదని కూడా పట్టించుకున్న పరిస్థితులు వాళ్ళు లేరు. మొత్తం మీద ముంచేశాడు బాస్, మోసం చేశాడు బాస్, చేతులు ఎత్తేయడం తప్ప మరో దిక్కు లేదు బాస్ అంటున్నారు టిడిపి నేతలు. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీ ప్రజం ప్రజానికం ఉండడం నిజంగా దారుణం, దుర్మార్గం, అన్ఫార్చునేట్ అని చెప్పవచ్చు. రాబోయే కాలంలో పరిస్థితులు ఎలా మారుతాయి అన్నది చూడాలి. ప్రతి కార్యకర్త సోషల్ మీడియా సైనికుడు కావాలి అంటూ jagan మరోసారి దిశానిర్దేశం చేశాడు. ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒక ఫేస్బుక్ అకౌంట్ నుంచి ఒక ఫేస్బుక్ పేజ్ రన్ కావాలి, ప్రతి ఇంటి నుంచి ఒక ట్విట్టర్ ఖాతా ఓపెన్ కావాలి, ప్రతి ఇంటి నుంచి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ కావాలి, ప్రతి ఇంటి నుంచి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ కావాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునైతే ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఒక పొరపాటు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పొర మిస్టేక్స్ కొన్ని కూడా వీళ్ళు సరిదిద్దుకోవాలి. గతంలో గతంలో చేసిన తప్పులు, గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోగలిగి ఆ అడుగులు వేయగలిగితే దానికి బలంగా ఈ విజన్లు ఇవన్నీ కూడా కొట్టుకుపోయే పరిస్థితి ప్రత్యర్థులకు ఉంటాయి. అప్పుడు డెఫినెట్గా jagan బాట సక్సెస్ అవుతుంది. ఇరవై ఏళ్ళ బంగారు భవిష్యత్తు, ఒక పిల్లాడి బంగారు భవిష్యత్తును గొప్ప స్థాయిలోకి తీసుకుపోవడంలోనే ఉంటుంది విజన్. కానీ ఇలా చెత్త పనులు చేస్తూ అప్పులు పెంచుకుంటూ పోయి ఏది పడితే అది చేసుకుంటూ పోయి అక్కర్లేని విజన్లు ఇవ్వడంలో గొప్పతనం ఉండదు అని jagan చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? chandrababu తన అధికారం చేతిలో పెట్టుకొని ఎన్ని లక్షల కోట్లు అప్పులు చేస్తాడో తెలియదు. మళ్ళీ అధికారంలోకి వస్తే jagan వచ్చినా కూడా ఈ అప్పులు jagan కూడా కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది ఈఎంఐల మాదిరిగా. మరి ఇవన్నీ కూడా ఒక వ్యక్తి చేసిన తప్పులు ఏ స్థాయిలో ముందుకు అడుగులు వేస్తున్నాయి అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. గతంలో jagan అనేక మాటలు అన్న chandrababu గతంలో అనేక అన్నారు. Pawan Kalyan సైతం అప్పులు అప్పులు అన్నాడు. మరి ఈ తరహా అప్పులు పవన్కు కనిపించడం లేదా? ఈ తరహా అప్పులు పవన్కు సరైనవి కావు అనిపించడం లేదా? ఇలా కోట్ల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసుకుంటూ పోతే రాష్ట్రానికి భారం అవుతున్న తరుణంలో చివరికి దివాలా తీసే పరిస్థితి వస్తే పరిస్థితి ఏంటి? ఓ టైంలో అప్పులు ఇచ్చేదానికి కూడా ఎవడు ముందుకు రాకపోయినా పరిస్థితి తీవ్రంగానే ఉంటుంది, తీవ్రంగానే మారుతుంది కదా. మరి ఇలాంటి పరిస్థితి నుంచి ఎలా పైకి వస్తారు? ఇవన్నీ కూడా ప్రశ్నార్థకమే. ఏదేమైనప్పటికీ కూడా chandrababu నాయుడు లాంటి వ్యక్తులు విజన్లు ఇచ్చే పరిస్థితి నుంచి పూర్తిగా ఫోర్ ట్వంటీ విజన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటూ jagan చెప్తున్నాడు. ఈ ఏ విజన్ పనికిరాదని, గతంలో ఏదో హైదరాబాద్ తానే అభివృద్ధి చేసినట్టు, తానే అమరావతిని ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నట్టు, దాదాపుగా వేల కోట్లు లక్షల కోట్లు అమరావతిలో పోస్తానంటే ఇటీవల విజయవాడ వరదల్లో అమరావతి పరిస్థితి ఏంటో అందరం చూస్తాం. పూర్తిగా వాటర్ వచ్చి నిండే పరిస్థితి ఉంది. మరి అలా ఒక అన్సస్టైనబిలిటీ ఉన్న ప్రాంతాన్ని ఎంచుకొని దాన్ని అభివృద్ధి చేస్తానంటూ లక్షల కోట్లు పోస్తే అవి ఎందులో పోసినట్టు అవుతుంది. చివరికి ఆ నష్టం ఎవరు భరించాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నది కూడా ప్రజలు మేలుకొని ఆలోచించి అడుగులు వేయగలగాలి. అవకాశం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఎటువైపు నిలబడాలి అనేది మాత్రం ఈ పాటికే ఈ పొద్దుకే క్లారిటీ అయితే వచ్చింది.